ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదిభిస్సేదసాధనం ప్రణో దేవీ సరస్వతే వాజైః బిర్వాసనేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలా సుఖబాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షకులకి బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 8/2/2025 శనివారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, శిశిర ఋతువు, మాఘమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 6:35 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 5:57 మొదలవుతుంది. ఈరోజు తిథి మాఘశుక్ల ఏకాదశి రాత్రి 9:30 వరకు, తదుపరి ద్వాదశి తిథి. ఈరోజు నక్షత్రం మృగశిర నక్షత్రం రాత్రి 7:32 వరకు, తదుపరి ఆరుద్ర నక్షత్రం. ఈరోజు యోగం వైద్యుతి యోగం పగలు 3:45 వరకు, తదుపరి విష్కంభ యోగం. ఈరోజు కరణం వణజకరణం ఉదయం 10:23 వరకు, తదుపరి భవకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం 11:35 నుండి 12:11 వరకు. ఈరోజు తిరిగి సాయంకాలం 4:35 నుండి 5:23 వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. ఈరోజు యమగండకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 6 గంటల నుండి 7:36 వరకు. ఈరోజు వర్జం తెల్లవారుజామున 3:42 నుండి 5:15 వరకు. ఈరోజు అమృత గడియలు మధ్యాహ్నం 1:07 నుండి 12:38 వరకు. ఈరోజు రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేస్తూ వృషభ రాశిలో గురుచంద్రులు, మిథున రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, మకర రాశిలో రవిబుధులు, కుంభరాశిలో శని, మీనరాశిలో శుక్ర రాహువులు. ఈ విధంగా రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని మనం పరిశీలన చేశాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం.
ఓం వినా వెంకటేశం ననా భో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయశ్చ ప్రయశ్చ. ఓం తశ్చమ్యో వ్రాణీమహే గాతం యజ్ఞాయ గాతం యజ్ఞపతే దేవీ స్వస్తిరస్తనః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతభైషజం సన్నోస్తద్వపదేశం చతుష్పతే. ఓం శాంతి శాంతి శాంతి. వెంకటేశాయ విద్మహే శ్రీనివాసాయ ధీమహి తన్నో శ్రీశ ప్రచోదయాత్. ఆ యొక్క వెంకటేశ్వర స్వామి వారికి ప్రీతికరమైనటువంటి ఏకాదశి తిథి, వెంకటేశ్వర స్వామి వారికి ప్రీతికరమైనటువంటి శనివారము, వెంకటేశ్వర స్వామి వారికి ప్రీతికరమైన మాఘమాసము కలిపి ఈరోజు భీష్మ ఏకాదశి మహాపర్వదినంగా చాలా విశిష్టమైనదిగా విష్ణుమూర్తి ఆరాధనకి అద్భుతమైనటువంటి శుభయోగ కాలంగా ఈ యొక్క భీష్మ ఏకాదశి నాడు చంద్రుడు ఉచ్చస్థితిలో ఉన్నటువంటి గురుచంద్రుల సంయోజకతతో కూడినటువంటి ఇటువంటి గ్రహమాలిక యోగంలో ఇటువంటి శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళడం, గోవిందా గోవిందా అంటూ నామస్మరణ సంకీర్తన చేయడం, అలాగే తులసిమాలని స్వామివారి మెడలో చక్కగా అలంకరణ చేయడం, పూలమాలను అలంకరణ చేయడం, స్వామివారికి భక్తి ప్రపత్తులతో పాదనమస్కారం చేయడం. ముఖ్యంగా ఈ శనివారం నుండి ప్రతి ఒక్కరి యొక్క జీవిత గమనంలో మార్పులు అధికంగా మొదలవుతాయి. కాలంలో మార్పులు మొదలవుతుంది. ఇంతవరకు కూడా చిరు చెమటలుగా లేకుండా ఉన్నటువంటి చలి ఇంకా ఆ యొక్క చలి తీవ్రత పూర్తి స్థాయిలో 100కి 96% చలి తీవ్రత తగ్గి ఇంకా ఎండ వేడి శరీరానికి తగిలే రోజులు మొదలవుతాయి ఈ రోజు నుండే. అందువల్ల భీష్మ ఏకాదశి మహాపర్వదినం సూర్యరశ్మి ఎక్కువగా ఉండడానికి కూడా ఆ యొక్క కిరణ పుంజం అంటే ఆ యొక్క విశేషమైనటువంటి కాంతి పుంజం రావడానికి కూడా అధికంగా ఉండేటువంటి రోజుగా మొదలైనటువంటి సందర్భం. అందువల్ల కాలంలో మార్పులు, ఋతువులో మార్పులు, అలాగే ఆ యొక్క వాతావరణంలో మార్పులతో పాటు గ్రహస్థితుల్లో కూడా మార్పులు వచ్చేస్తున్నాయి. అంటే ఇంకా పరిస్థితులన్నీ కూడా ప్రతి ఒక్కరి జీవిత జాతక గమనాలన్నీ మారుతూ వస్తుంటాయి. అందువల్ల భగవంతుడు ఒక్కడే ఆ యొక్క భక్తుడికి శరణ్యము. ఎందుకంటే భక్తుడికి ఇంకెవరో కాదు, భగవంతుడు ఒక్కడే శరణ్యం. అందువల్ల ఆ భగవంతుడిని మాత్రమే నమ్మండి, శాస్త్రాన్ని నమ్మండి, జ్యోతిష్యాన్ని నమ్మండి, విధి విధానాల్ని నమ్మండి, పెద్దల్ని నమ్మండి, గౌరవించండి. ప్రతి ఒక్కరూ కూడా అద్భుతంగా ముందుకు నడుస్తారు. అలాగే భీష్మ ఏకాదశి మనం నేర్చుకోవాల్సినటువంటి ఆ భీష్మ పితామహుడు భీష్మాచార్యుడి దగ్గర నుండి నేర్చుకోవాల్సింది గౌరవ వందనం. ఎక్కడికి వెళ్ళినా కూడా పెద్దలు కనబడితే తల్లితో సహా నమస్కారం చేసేవాడు భీష్ముడు. అటువంటి భీష్ముడి దగ్గర నుండి మనం నేర్చుకోవాల్సిన ప్రప్రథమ అంశం పెద్దల్ని గౌరవించడం. అందరూ కూడా ఆయన అడుగుజాడల్లో పెద్దల్ని గౌరవించే విధానంలో వెళ్తే ఎదుగుదల తొందరగా కనబడుతుంది. ఈ విధంగా నేటి విశేషాన్ని మనం తెలుసుకుంటూ తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి రాసుల యొక్క ద్వాదశ రాసుల ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులందరికీ కూడా చాలా చాలా శుభయోగ్య కాలంగా ఉంటుంది. అన్నింటా శుభం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా మీ యొక్క కీర్తి చంద్రికలు అమోఘంగా కొనియాడబడతాయి. కాకపోతే ఒక్క విషయం మాత్రం మేషరాశి వారికి చాలా నిగూఢంగా ఒక విషయం తెలియపరుస్తున్నాను, శ్రద్ధగా వినండి. ఇప్పుడు ప్రస్తుతం ఏకాదశ స్థానంలో శనిగ్రహం యొక్క సంచారం జరుగుతోంది. తదుపరి 4 రోజుల తర్వాత రవి కూడా శని రవుల ఎత్తి జరుగుతుంది. అప్పుడు మేషరాశి వారికి ఒక అద్భుత మహాపుణ్యకాలంగా ఉండేటువంటి సందర్భం. అందువల్ల మేషరాశి వారు ఈ రోజు నుండి వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకుంటూ ఉండడం వల్ల మీరు ఒకప్పుడు పోగొట్టుకున్న నష్టం, అంటే 2015-16 సమయంలో పోగొట్టుకున్నటువంటి నష్టాన్ని మళ్ళీ తిరిగి రప్పించేటువంటి గ్రహయతులు మొదలయ్యే మేషరాశి వారికి జాగ్రత్తగా స్వామి ఆరాధన చేస్తే గోవిందుడు మీ ఇంట సిరులు కొలిపిస్తాడనడంలో ఎటువంటి సందేహం లేదు. పానకం, చనివిడి, వడపప్పు నైవేద్యం పెట్టండి. మేషరాశి వారు స్వామి యొక్క ఆరాధన చేయండి. వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో దినదినాభివృద్ధి పొందుతారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో పుట్టిన ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా ఇంకా నిర్దిష్టమైనటువంటి పరీక్షాకాలం వృషభ రాశి వారికి తగ్గుముఖం పడుతుంది. ఇంక ఏ పని చేసినా కూడా వీరు సామాజికంగా ఉండేటువంటి స్థితిని పెంచుకుంటూ ఉంటారు. వీరి యొక్క సోషల్ స్టేటస్ పెరిగిపోతూ ఉంటుంది వృషభ రాశి వారికి. అన్నింటా శుభం జరుగుతుంది. ప్రతి పనిలోని విజయ సూచన అధికంగా ఉంటుంది. సాధారణం కంటే అధికమైనటువంటి జనాదరణ అధికంగా ఉండే రాసుల్లో ప్రప్రథమంగా వృషభ రాశి వారికి చెప్పుకోవచ్చు. ఈ భీష్మ ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామి వారికి తులసిమాలను సమర్పించడం వల్ల అద్భుత విజయావకాశాలు లభిస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి.
మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో పుట్టిన మిథున రాశి వారికి వ్యాపార లాభం అద్భుతంగా ఉంటుంది. వ్యవహార లాభం అద్భుతంగా ఉంటుంది. అన్నింట శుభయోగ్యములైనటువంటి పరంపరలు మొదలయ్యే మిథున రాశి వారికి అష్టమ రవి యొక్క ప్రభావ తీవ్రత తగ్గుముఖం పట్టేస్తుంది. ఇంకా రానున్న కాలంలో ధనిష్టా నక్షత్రం 1వ పాదంలో ఉన్నటువంటి రవి యొక్క తీవ్రత తగ్గుముఖం పట్టి భాగ్యస్థానంలోకి రవి వెళ్ళేటువంటి సందర్భాలు వచ్చినటువంటి రోజులు కావున ప్రతి పనిలోని కూడా శుభతరమైనటువంటి ఆ యొక్క సులభమైనటువంటి శుభస్థితి మిథున రాశి వారికి ఉంటుంది. వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన వల్ల మానసిక ప్రశాంతత అధికంగా ఉండే సందర్భం ఈ మిథున రాశి వారికి చోటు చేసుకున్నది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి వారికి చేసే ప్రతి పనిలోని కూడా కొద్దిగా ఆలోచించే నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే మానసిక సంఘర్షణలకి అవకాశం ఎక్కువగా ఉంది ఈ శనివారం. అందువల్ల భీష్మ ఏకాదశి మహాపర్వదినం కాబట్టి కూర్చుని చక్కగా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయండి. ద్వాదశ తృతీయ అధిపతి సప్తమంలో ఉన్నప్పుడు విష్ణుమూర్తి ఆరాధన చేస్తే కర్కాటక రాశి వారికి తిరుగు ఉండదు. అష్టమ శని యొక్క ప్రభావ తీవ్రత మీకు తగ్గుముఖం పట్టింది కాబట్టి కార్యసిద్ధి యోగం అద్భుతంగా ఉంటుంది. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేస్తూ ఆ యొక్క స్వామివారికి చక్కెర కండ అంటే పటిక బెల్లాన్ని మహానివేదనగా పెట్టండి. మీకు అన్నింట శుభవార్తలు వినపడతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఆ ఉత్తరా నక్షత్రం 1వ పాదం ఉన్నటువంటి సింహరాశి వారికి సప్తమ స్థానంలో ఉన్నటువంటి శని తీవ్రత తగ్గుముఖం పట్టడం కోసం మీరు నల్ల నువ్వుల్ని నల్ల గుడ్డలో పెట్టి మీరు ఈరోజు ఆ యొక్క నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసి ఆ యొక్క బ్రాహ్మణ పండితుడికి ఈ యొక్క తిలదానం చెయ్యాలి. జాగ్రత్తగా వినండి. తైలాభిషేకం కాకుండా తిలదానము వస్త్రదానము చెయ్యాలి. ఎందుకంటే సప్తమ స్థానంలో ఉన్నటువంటి శని యొక్క తీవ్రత నూటికి 90 డిగ్రీల కోణంలో ఈ యొక్క సింహరాశి మీద ఉంటుంది. ఈ సింహరాశి మీద ఉండడం వల్ల సప్తమ శని ఏం చేస్తున్నాడంటే వీరికి ఏ పనులు అవనివ్వకుండా కొన్ని కొన్ని ఇబ్బందులు పెడుతున్నారు. అందులో పూర్వభాద్ర నక్షత్రంలో శని భగవానుడు ఉన్నాడు. అందువల్ల తైలాభిషేకం చేసుకోకుండా తిలదానం, అలాగే నలుపు రంగు వస్త్రదానం చేసుకుని ఆ యొక్క బ్రాహ్మణ పండితుడికి దక్షిణ ఇచ్చి ఆ యొక్క నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల పనుల్లో వీళ్ళకి చాలా ఆటంకాలు వస్తున్నాయి. ఏ పనైనా మొదలు పెడితే చాలు ఆ పనిలో ఏదో అపశకునం జరగడం, రూపాయి వస్తుందనుకునే చోట 50 పైసలే రావడం, అలాగే 1,00,000 రూపాయలు ప్రాఫిట్ వస్తుందని వ్యాపారం మొదలు పెడితే 50,000 రావడం ఇత్యాదివన్నీ కనబడుతున్నాయి. అందువల్ల సింహరాశి వారు ఏ పనైనా సరే చెయ్యాలి, అన్ని పనులు సక్సెస్ అవ్వాలి, ఏ పని కూడా ముందుకు ఆపకుండా వెళ్ళాలి, అన్నీ కూడా శుభం జరగాలి అని మీ మనసులో అనుకుంటే చెప్పిన పరిహారం చేయండి, ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో పుట్టినటువంటి కన్యారాశి వారికి మరి ఇక్కడ చాలా చాలా విశేషమైన గురుబలం, చంద్రబలంతో పాటు అనుకోకుండా వచ్చేటువంటి ఇంకొక విధానం ఏంటంటే అనూహ్యమైనటువంటి రవి బలం కూడా వస్తుంది. అందువల్ల పంచమంలో ఉన్నటువంటి రవి వీరికి ఇప్పుడు ఉపయుక్తం, తర్వాత కాలంలో ఆరో ఇంట వెళ్తే ఇంకా ఉపయుక్తంగా ఉంటారు. కావున చేసే ప్రతి పనిలోని అన్ని రకాలుగా కూడా శుభం జరిగేటువంటి కాలమే. వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసి పానకం, చనివిడి, వడపప్పు నైవేద్యం పెట్టడం వల్ల స్వామి అనుగ్రహంతో కన్యారాశి వారు దూసుకుపోతారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో పుట్టిన ఈ యొక్క తులారాశి జాతకులకి చాలా చాలా విశేషమైనటువంటి మంచి పరిణామంగా వీరి యొక్క జీవితంలో కొన్ని మార్పులు వచ్చే విధంగా ఉండడానికి ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేస్తే అన్నింటా శుభం జరుగుతుంది. ఇక్కడ తులారాశి వారు తెలుసుకోవాల్సింది మీకు అర్ధాష్టమ స్థానంలో రవి ప్రభావ తీవ్రత, అష్టమంలో గురుచంద్రుల యొక్క తీవ్రత, ఈ యొక్క 3 గ్రహాలు మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాయి. అందువల్ల ఈ యొక్క తులారాశి వారు మీరు చక్కగా వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి ఒక 7 ప్రదక్షిణలు చేసి 7 ప్రదక్షిణలు అయిన తర్వాత మీరు చక్కగా ఆ స్వామి దర్శనం చేసుకుని అక్కడ 7 రూపాయి నాణాలు స్వామివారి హుండీలో వేసి చక్కగా అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణ పండితుల ఆ యొక్క ఆశీర్వచనం తీసుకుని వారికి గురుదక్షిణ ఇచ్చి స్వామికి గోవిందనామస్మరణ చదివితే ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది. అన్నింటా విశేషమైన యోగ్యమైన ఫలములు లభిస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి.
విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల్లో పుట్టిన ఈ యొక్క వృశ్చిక రాశి వారికి సాధారణం కంటే అధికమైనటువంటి శుభఫలాలు లభిస్తున్నాయి. ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆరాధన కనుక చేస్తే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి చాలా చాలా విశేషమైనటువంటి శుభయోగాలు కూడా లభిస్తాయి. ఎందుకంటే ఇక్కడ వృశ్చిక రాశి వారికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశం అలక్ష్మీ దోషం. ఈ ఎప్పుడైతే గురుడు వక్రించి వచ్చారో ఈ వృశ్చిక రాశి వారికి అలక్ష్మీ దోషం పరిహారం ఎక్కువగా జరిగింది. ఇప్పుడు గురుడు వక్రగతి త్యాగం జరిగిన తర్వాత గురుడి యొక్క దృష్టి వృశ్చిక రాశి మీద 90 డిగ్రీల కోణంతో ఉండడం వల్ల ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అలక్ష్మీ దోషం పోయింది. ఇంకా లక్ష్మీతనంతో వృశ్చిక రాశి వారు దినదినాభివృద్ధి పొందుతారు. కావున ప్రతి విషయంలో కూడా వృశ్చిక రాశి వారు ఆర్థికపరమైన, ఆరోగ్యపరమైన, ఐశ్వర్యప్రదమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం చెప్పుకోదగ్గ సూచన. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్న ధనుస్సు రాశి జాతకులందరికీ కూడా ఇంతింతే వటుడింతే అన్నట్టుగా ఇక రవిదోషం అనేది తగ్గుముఖం పట్టే రోజులు వచ్చాయి. ఇక్కడ ప్రధానమైనటువంటి సమస్య ఈ యొక్క ధనుస్సు రాశి వారికి బాధ్యతలు. బాధ్యతలు అనేటువంటి పదం చాలా చిన్నది, కానీ అది మోసేవాడికి తెలుస్తుంది. ఇక్కడ ధనుస్సు రాశి వారికి వీరి యొక్క జీవిత గమనంలో ప్రతి విషయంలో కూడా బాధ్యతతో కూడినటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఆర్థికపరమైనటువంటి భారంతో కొన్ని కొన్ని సమస్యలు ఎదుర్కొన్నారు. కానీ ఇక ఆర్థికం అనేది పెరుగుతుంది, బాధ్యత పెరుగుతుంది, కొత్త కొత్త వ్యక్తుల పరిచయాలు పెరుగుతాయి, కొత్త కొత్త బాధ్యతలు పెరుగుతాయి. అలాగే ప్రతి విషయంలో కూడా జాగ్రత్త అనేది మాత్రం ధనుస్సు రాశి వారు మర్చిపోవద్దు. వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల శుభవార్తా శ్రవణంగా ఉండేటువంటి రోజులుగా మీకు కీర్తి చంద్రికలు అల్లుకుంటాయి. వివాహాది శుభ కార్యక్రమాల్లో మీకు అన్ని రకాలుగా కూడా పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులకి ఏలినాటి శని ప్రభావ తీవ్రత తగ్గుముఖం పట్టింది. శని యొక్క శుభ అనుకూల పరిస్థితులు ఉన్న శనివారంగా అద్భుతంగా ఉంది. ఈ భీష్మ ఏకాదశి మహాపర్వదినం నుండి ఈ యొక్క మకర రాశి వారికి అద్భుతమైన శుభయోగాలు లభిస్తాయి. సాధారణం కన్నా అధికమైన శుభయోగాలు లభిస్తాయి. ఏ పని చేసినా కూడా అధికమైనటువంటి శుభయోగ్య పరంపర అధికంగా ఉంటుంది. అందువల్ల నవగ్రహాల ప్రదక్షిణ చేస్తూ శివారాధన చేసిన తర్వాత ప్రదోషకాలంలో స్వామివారి యొక్క ఆరాధన, వెంకటేశ్వర స్వామివారి యొక్క ఆరాధన చేయండి. మీకు అన్నింటా కూడా శుభయోగ్యములైనటువంటి శుభకారకత్వాలు లభిస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభాద్ర 1 2 3 పాదాల్లో పుట్టినటువంటి కుంభరాశి జాతకులందరికీ కూడా చాలా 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 అద్భుతమైనటువంటి శుభయోగాలు లభిస్తున్నాయి. ఇక ఈ కుంభరాశి వారికి ఎంత బాగుంటుందంటే ఈ భీష్మ ఏకాదశి మీరు ఊహించిన దానికన్నా అధికమైనటువంటి ఆనందం, అధికమైన ధనయోగం లభిస్తుంది. కాకపోతే కుంభరాశి వారు వెంకటేశ్వర స్వామి ఆరాధన ఈరోజు తులసి మాలని స్వామికి సమర్పించి తులసి దళాలతో చక్కగా ఆ యొక్క స్వామివారి ఆరాధన నియమనిష్టలతో చేయాలి. అవసరమైతే ఉపవాస దీక్ష కూడా చేస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. చేసే ప్రతి పనిలోని కూడా కుంభరాశి వారు నిర్దిష్టమైనటువంటి స్వామి ఆరాధన చేస్తే ఏలినాటి శని ప్రభావం, జన్మ శని యొక్క ప్రభావ తీవ్రత తగ్గి అద్భుతమైన శుభయోగాలకు వెళ్ళడానికి అవకాశం అధికంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి మీనరాశి వారికి జన్మ శుక్రయోగంతో ఈ యొక్క భీష్మ ఏకాదశి అద్భుత రాజకాల యోగంగా ఆ యొక్క స్వామివారి అనుగ్రహంతో దినదినాభివృద్ధి పొందుతారు. తృతీయ స్థానంలో ఉన్నటువంటి గురుచంద్రుల సంయోగం మీనరాశి వారికి అద్భుతాన్ని ఇవ్వబోతోంది, ఒక శుభవార్తను ఇవ్వబోతోంది, విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాన్ని ఇవ్వబోతోంది. ముఖ్యంగా పూర్వం మీరు పోగొట్టుకున్నటువంటి నష్ట ద్రవ్య ఆగమనంకి ఈ యొక్క గ్రహస్థితి బాగా పనిచేస్తుంది. అందువల్ల మీనరాశి వారు అందరూ కూడా శ్రద్ధాభక్తులతో వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి. స్వామి ఆరాధన చేయడం వల్ల విశేషమైన శుభయోగాలు లభిస్తాయి. స్వామివారికి పానకం, చనివిడి, వడపప్పుని నైవేద్యంగా పెట్టి స్వామివారికి దూపదీప నైవేద్యాలు పెట్టండి. అన్నింట శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం వినా వెంకటేశం ననాభో ననాదః సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రియశ్చ ప్రియశ్చ. ఓం వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి.
చాలామందికి ఒక ధర్మ సందేహం వస్తుంది. అయ్యా, వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్తున్నాము, శనివార నియమాలు చేస్తున్నాము, ఆ యొక్క స్వామికి తులసిపత్రిని సమర్పణ చేస్తున్నాము, ఆ స్వామికి గోవిందనామస్మరణ చేస్తున్నాం, ప్రతి శనివారం స్వామికి మా జీవితం అంకితం ఇస్తున్నట్టుగా పటుత్వంగా చేస్తున్నాం, కానీ మా యొక్క పరిస్థితిలో ఏ మాత్రం మార్పు లేదండి, అవే కష్టాలుగా ఉన్నాయండి. నా యొక్క పరిస్థితికి ఆ స్వామి యొక్క దృష్టి పడదా? ఆ యొక్క స్వామి దృష్టి పెడితేనే మనకున్న సమస్యలు పటాపంచలు అవుతాయి అంటారు కదా వేదాల్లో శాస్త్రాల్లో, మరి నాకెందుకు ఇన్ని కష్టాలు పెడుతున్నాడు ఆ వెంకన్న బాబు అని చాలామంది మనస్సులోని కొన్ని కొన్ని ధర్మ సందేహాలు 100కి 98 మందికి ఇదే ధర్మ సందేహం ఉంటుంది. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి వారిని ఇష్టపడినటువంటి వ్యక్తి ఎవరు ఉండరు. ఆ స్వామి అంటేనే కలియుగానికి అధినాయకుడైన దేవుడు. మరి ఈ యొక్క ధర్మ సందేహంలో ఒక నిగూఢమైన రహస్యం చెప్తాను, శ్రద్ధగా వినగండి. భీష్మేకాదశి మహాపర్వదినం నాడు శ్రద్ధగా ఈ నిగూఢ రహస్యాన్ని వినడం వల్ల అన్ని రకాల శుభయోగాలు ప్రతి ఒక్కరికి వస్తాయి. వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసేటువంటి ప్రతి భక్తులు కూడా ఇది ఆచరించాల్సిన విషయం ఏంటంటే, శుక్రవారం అంటే శనివారం ముందు రోజు వచ్చే శుక్రవారం శాకాహార నియమాన్ని చేస్తూ శుక్రవారం మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి పలహారం చేయాలి. ఎలాగా? శుక్రవారం మధ్యాహ్నం అరిటాకులో శాకాహారం తినాలి. రాత్రి అరిటాకులోని చక్కగా అరిటాకు కానీ విస్తరాకు కానీ దాంట్లోనే పళ్ళాలు అవి కాకుండా టిఫిన్ చేయాలి, పలహారం చేయాలి. అందులో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఉండకుండా. ఆ తర్వాత తెల్లవారుజామున శన్యూషం అని ఉంటుంది. శని ఉషోదయ కాలాన్ని శన్యూషం అంటారు. శనివారం తెల్లవారుజామున 3:45 నుండి 6 గంటలలోపు శన్యూష కాలం. ఈ కాలంలో చక్కగా బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి గోవిందనామస్మరణ చదువుకుని మరి విష్ణు ప్రీతి నేతి దీపారాధన, చక్కగా ఇంట్లో స్వచ్ఛమైన ఆవునెయ్యి, చక్కనైన ఆవునెయ్యి దీపారాధన చేసుకుని అప్పుడు స్వామివారి ఆలయానికి వెళ్ళి స్వామివారికి మరి పూజా సామాగ్రి ఏదైతే కొనుక్కున్నారో ఆ సామాగ్రిని అక్కడ ఉన్నటువంటి గురువుగారికి ఇచ్చి మీరు ఆ యొక్క స్వామివారి ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఆ యొక్క స్వామివారికి మీ యొక్క తపోదీక్షతో నమస్కారం చేసుకుని ఆ శనివారం నాడు కూడా ఉండగలిగితే ఉపవాసం ఉండొచ్చు, సాయంకాలం పలహారం తినచ్చు. లేదు మధ్యాహ్న కాలంలో మళ్ళీ శాకాహార భుక్తంగా మళ్ళీ శాకాహార భోజనం అరిటాకులో చేసి తర్వాత సాయంకాలం మళ్ళీ పలహారం చేయొచ్చు. ఈరోజు కూడా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ నిషేధం. ఇక్కడ భీష్మ ఏకాదశినే కాదు, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి ఆరాధన చెయ్యాలి అంటే అమ్మవారి దేవేరి అమ్మవారికి ఇష్టమైన శుక్రవార నియమాన్ని పాటించాలి. పాటించి ఇటు శుక్రవార నియమాన్ని పాటిస్తూ స్వామివారిని తలుచుకుంటూ శనివార నియమాన్ని పాటించడం వల్ల మీకు గ్రహస్థితి ఎలా ఉన్నా సరే పరిస్థితులు అనుకూలిస్తాయి. ఇది వెంకటేశ్వర స్వామి వారి యొక్క వైభవంలోనే చెప్పబడింది. దీక్ష అంటే చాలా ప్రీతికరం స్వామివారికి. అందువల్ల ఆ దీక్ష అనేది ఎలా ఉండాలంటే వెంకటేశ్వర స్వామి దీక్ష మనస్సుతో చేయాలి, అలాగే తపస్సుగా చేయాలి, తపోశక్తిగా చేయాలి. మాట తక్కువగా రావాలి, గోవిందనామ స్మరణ అధికంగా ఉండాలి. కోపం, ఆవేశం, ఉద్రిక్తం ఇవన్నీ లేకుండా తపోదీక్షతో ఎంత శక్తినైనా స్వామి నాకు ఇస్తారు అనేటువంటి నమ్మకంతో ముందుకు వెళ్తే వెంకటేశ్వర స్వామివారు మిమ్మల్ని రక్షిస్తారు. ఇది దాంట్లో ఉన్న నిగూఢ రహస్యం. అందరూ కూడా గోవిందనామస్మరణతో ఆ యొక్క స్వామివారి అనుగ్రహంతో దినదినాభివృద్ధి పొందుదాం. తదుపరి రేపు సూర్యనారాయణమూర్తి, మరి మాఘపాదివారం వచ్చేసింది, ద్వాదశి ఆదివారం, పౌర్ణమి ముందు ద్వాదశి, చాలా అద్భుతం. సూర్యోపాసన గురించి తెలుసుకుంటూ మళ్ళీ మన ప్రాతకాలంలో రేపు చక్కనైన బ్రహ్మవాక్కు కార్యక్రమంలో కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.